భక్తుల కత్తుల సంబరం. పరమశివుని యొక్క దివ్య తేజస్సు నుంచి ఉద్భవించిన దేవాంగుల గురువు దేవల మహర్షి. హలో అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ రోజు వీడియో వచ్చేసి ఆ దేవతల్ని కొలిచే భక్తుల కత్తుల సంబరం. ఎవరా దేవత, ఏమిటి ఆ సంబరం, ఈ వీడియో పూర్తిగా చూద్దాం. చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. దేవాంగుల దేవతా ఉత్సవం శ్రీ జ్యోతిర్మహోత్సవం. శ్రీ చౌడమాంబ దేవి జ్యోతి రూపంలో మనకు దర్శనమిస్తారు. కృష్ణా జిల్లా machilipatnamకి సమీపంలో, machilipatnam అంటే బందరు అని కూడా పిలుస్తారు. బందరకు సమీపంలో గ్రామంలో దేవాంగులు అత్యంత వైభవంగా అలుగు సేవ చేస్తారు.
చింతగుంటపాలెం
అలాగే ఈ అలుగు అలుగు సేవ చూద్దాం. అలాగే దేవాంగుల చరిత్ర తెలుసుకుందాం. ఈ వీడియో చాలా బాగుంటుంది, చూడండి. ఈ వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం నా ఛానల్కి వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. దేవాంగుల చరిత్ర, అలాగే దేవాంగులు ఎలా ఉద్భవించారు, అన్ని విషయాలు ఈ వీడియోలో చూద్దాం. అలాగే ఈ దేవాంగులు కాకతీయ రాజులకు, విజయనగర రాజులకు ఈ దేవాంగులు యుద్ధంలో సేనాధిపతులుగా ఉండేవారు. ఉత్తర భారతదేశం క్షీణిస్తున్న సమయంలో దక్షిణ భారతదేశంలో ఈ దేవాంగులు రాజులకి యుద్ధ విద్యలలో చాలా కుడిభుజంగా ఉండేవాళ్ళు ఈ దేవాంగులు. అలాగే ఈ ఈ దేవాంగులు రాజులకు ఎన్నో విజయాలను విజయాలను కూడా అందించడంలో చాలా తోడ్పాటును అందించారని చెప్పి మనకి చరిత్ర చెప్తుంది. ఆనాటి యుద్ధ ఖడ్గాలు చౌడేశ్వరి అమ్మవారి దగ్గర భద్రపరుస్తారు. అలాగే జ్యోతిర్మయ జ్యోతిర్మహోత్సవం రోజు ఆ ఆ ఏవైతే ఉన్నాయో ఆ ఖడ్గాలను తీసి శుభ్రపరిచి పూజలు చేస్తారు. అలాగే మనకి ఈ జ్యోతిర్మయ సంబరాల్లో మనకి ముఖ్యమైన ఘట్టము అలుగు అలుగు సేవ. అలుగు సేవ అంటే చౌడేశ్వరి అమ్మవారికి అప్పుడు ఆ యుద్ధ యుద్ధాల్లో వాడిన ఖడ్గాలను తన శరీరాన్ని, మనిషి యొక్క శరీరాన్ని, దేవాంగుల యొక్క శరీరాన్ని, రక్తాన్ని నైవేద్యంగా అర్పిస్తారు, రక్తార్పణం చేస్తారు. ఆదిలో దేవాంగులకు యుద్ధ విద్యలు నేర్పించేటప్పుడు కొత్త వారికి యుద్ధంలో భయం లేకుండా భయాన్ని పోగొట్టడానికి అలుగు సేవ అనేది ఎంతో ఉపయోగపడుతుంది.
అమ్మవారికి స్వదేహ తర్పణం అంటే యుద్ధంలో కలిగే దెబ్బలను ఓర్పులను యుద్ధంలో కలిగే దెబ్బలను ఓర్చుకొనుటకు ముందుగానే వాటి నుండి భయం పోగొట్టడానికి స్వదేహ రక్త తర్పణం ఇస్తారు. అందుకే శరీరం మీద ఇట్లా కత్తులతో పొడుచుకుంటూ ఉంటారు. పరమశివుని యొక్క దివ్య తేజస్సు నుంచి ఉద్భవించిన దేవాంగుల గురువు దేవల మహర్షి దేవల మహర్షిని భూమి మీదకు పంపిస్తారు. శివుని యొక్క దైవిక శక్తిని భక్తులలో పెంపొందించే దిశగా ఈ దేవల మహర్షిని భూమి భూమి మీదకు పంపించే తరుణంలో భూమి మీద రాక్షసులు దేవల మహర్షిని చాలా ఇబ్బంది పెడతారు, బాధ పెడతారు. ఆ బాధ పెట్టే సమయంలో పార్వతీమాత శ్రీ చౌడేశ్వరిగా ఉద్భవించి దేవల మహర్షిని కాపాడుతుంది. అందుకే శ్రీ చౌడేశ్వరి మాతని దేవాంగులు కులదేవతగా పూజిస్తారు. అలాగే దేవాంగులు ఉండే క్రమంలో పరమేశ్వరుడు రామనాథ లింగేశ్వరుడుగా పేరుగాంచి ఉంటారు. అలాగే దేవాంగులు అంటే దేవ ప్లస్ అంగము, అంగము అంటే వస్త్రము. దేవాంగులు దేవతలకు వస్త్రాలు నేసేవారుగా చెప్తారు. అలాగే ఈ దేవాంగులు ఎక్కడెక్కడ ఉంటారంటే యావత్ భారతదేశంలో ఉంటారు. ఎక్కువగా దక్షిణ భారతదేశంలో ఉంటారు. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు ఎక్కువగా ఉంటారు ఈ దేవాంగులు. పరిపూర్ణ పరిపూర్ణానంద స్వామి చాలా చక్కగా వివరించారు దేవాంగుల గురించి. వారు చెప్పిన విషయాలే నేను చెప్తున్నాను. ఈ దేవాంగులు మనుషుల యొక్క మాన ప్రాణాలను కాపాడమే కాకుండా మనుషులకు గౌరవాన్ని చేస్తే మనుషులకు గౌరవాన్ని తెచ్చే వస్త్రాలను నే నేయటమే కాకుండా అలాగే దేవతలకు కూడా వస్త్రాలు నేచి నేసి ఇచ్చారు. మనకి ప్రతి సంవత్సరం మహాశివరాత్రి నాడు ఎవరైతే ఉన్నారో ఈ చేనేత వస్త్రాలు తయారు చేసే తెగల వారు ప్రతి సంవత్సరం మహాశివరాత్రి నాడు శివునికి తలపాగా లాగా నేసి ప్రతి సంవత్సరం ఇస్తారు ఈ దేవాంగులు. అలాగే పద్మశాలీలు, తొగట వీర క్షత్రియులు వీళ్ళందరూ కలిసి ప్రతి సంవత్సరం మహాశివరాత్రి నాడు శివునికి తలపాగా చుట్టడానికి వస్త్రాన్ని నేసి ఇస్తారు. అలాగే మనకి పద్మశాలీలు, దేవాంగులు అంటే ఏంటంటే పురాణాల ప్రకారం దేవాంగులు శివుని పూజించగా పద్మశాలీలు వైష్ణవాన్ని పూజించారు. అందుకే వీళ్ళు తెగలు తెగలుగా విడిపోయారు. పురాణాల ప్రకారం దేవాంగులు, పద్మశాలీలు దేవల మహర్షి వారసులు అని చెప్పి మనకి పరిపూర్ణానంద స్వామీజీ ఒక వీడియోలో చెప్పారు. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్ లో కూడా ఇస్తాను, చూడండి. మన సనాతన ధర్మం ఎంత గొప్పది అంటే ప్రతి కులానికి ఎంతో గొప్ప ఋషులను తయారు చేసింది మన ధర్మము.
ఈ వీడియో నాకు తెలిసిన, నేను చూసిన, నేను విన్న విషయాల గురించి చెప్పాను. ఏవైనా తప్పులుంటే మన్నించండి. అలాగే ఈ వీడియో చివరి వరకు చూస్తే చాలా thanks. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి. Thank you.